ప్రధాన పత్రికలలోని ప్రధాన వార్తల విశ్లేషణ కార్యక్రమానికి స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ భూమిరెడ్డి శ్రీనాథ్ రెడ్డి. సాక్షి ప్రధాన పత్రికలో చూసినట్లయితే ఉపాధ్యాయ సంఘాలతో చర్చలు విఫలం, రేపు ఉమ్మడి జిల్లాలోని డిఈఓ కార్యాలయాల ముట్టడి యథాతథం, సంస్కరణల పేరుతో విద్యారంగం బలహీనం, మోడల్ ప్రాథమిక పాఠశాలల హెచ్ఎంలుగా స్కూల్ అసిస్టెంట్ల నియామకం అశాస్త్రీయం, కొందరు ఎస్జీటీలకే పదోన్నతులు ఇచ్చి హెచ్ఎంలుగా నియామకం సరికాదు తేల్చి చెప్పిన ఐక్యవేదిక నాయకులు. ఏదైతే రాష్ట్రంలోని తొమ్మిది ఉపాధ్యాయ గుర్తింపు సంఘాల నేతలతో సోమవారం విద్యాశాఖ అధికారులు భేటీ అయ్యారు. ఆ భేటీకి సంబంధించి ఉన్నత విద్యాశాఖ ఉన్నతాధికారులతో తొమ్మిది ఉపాధ్యాయ సంఘాల ఐక్యవేదిక నాయకులు జరిపినటువంటి చర్చలు సక్సెస్ కాలేకపోయాయి. దీంతో ఉమ్మడి జిల్లాలలోని డిఈఓ కార్యాలయాల ఎదుట రేపు అంటే బుధవారం రోజు తలపెట్టనున్నటువంటి ఆందోళన కార్యక్రమాన్ని యథావిధిగా నిర్వహించాలని ఉపాధ్యాయ సంఘాల జేఏసీ నిర్ణయించింది. దీని ద్వారా ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావాలని కూడా ఉపాధ్యాయ సంఘాలు భావిస్తూ ఉన్నాయి. ఏదైతే హెచ్ఎం నియామకాలు, ప్లస్ టూలకు సంబంధించినటువంటి అనేక సమస్యలు, వాటితో పాటు వారికి ఈ బదిలీలకు సంబంధించినటువంటి అశాస్త్రీయమైనటువంటి కొన్ని విధానాలపైన ఉపాధ్యాయ సంఘాలు ఈ పోరాటానికి పెట్టేటువంటి ప్రమాదం అయితే కనిపిస్తూ ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. మనం ఒకసారి దీనికి సంబంధించినటువంటి వార్త ఏదైతే ఉపాధ్యాయ సంఘాలతో జరిగినటువంటి చర్చలు అశాస్త్రీయంగా అధికారులకు ఉపాధ్యాయ సంఘాలకు మధ్య జరిగినటువంటి నేపథ్యం అయితే కనిపిస్తోంది. ఎవరి డిమాండ్లు వాళ్ళు చెప్పినటువంటి నేపథ్యంలో మంత్రి నారా లోకేష్ గారి జోక్యాన్ని కూడా కొన్ని ఉపాధ్యాయ సంఘాలు తీసుకోవాలని కూడా భావిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. రేపు ఉపాధ్యాయ సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో డిఈఓ కార్యాలయం ఎదుట ఆందోళన తర్వాత మరొకసారి ఈ చర్చలు జరిగే అవకాశం ఉంది. అయితే మంత్రి నారా లోకేష్ కడపలో జరగబోతున్నటువంటి మహానాడుకు సంబంధించినటువంటి కీలకమైన బాధ్యతలు నిర్వహించబోతా ఉన్నారు. ఆయన దానికి సంబంధించి విజయవాడ కేంద్రంగా ఆయన దీనిపైన కొంత ఫోకస్ చేసినట్లుగా కనిపిస్తోంది. కడపలో మహానాడు నిర్వహణను సక్సెస్ చేయాలన్నటువంటి ఉద్దేశంతో ఉన్నటువంటి నారా లోకేష్ ఆఫ్టర్ మహానాడు తర్వాత నేరుగా రంగంలోకి దిగి ఉపాధ్యాయ సంఘాలతో చర్చలు జరిగే అవకాశం కూడా లేకపోలేదు. ఇక ఈనాడు విషయానికి వస్తే మద్యం మాఫియాకు బంగారం ముడుపు, డిస్టిలరీ మద్యం కంపెనీలు నాలుగు వందల కోట్ల విలువైన బంగారం సమర్పణ, ఏపీబీసీఎల్ మాజీ ఎండి వాసుదేవరెడ్డి కారులో దొరికిన రసీదుతో బయటపడ్డ గుట్టు, డిస్టిలరీలు మద్యం సరఫరాదారుల నుంచి బంగారం అంతిమ లబ్ధిదారుల ప్యాలెస్కు అంటూ ఏదైతే గత కొద్ది రోజులుగా ఆంధ్రప్రదేశ్లో మద్యం జరుగుతున్నటువంటి కుంభకోణానికి సంబంధించినటువంటి వార్త పైన ఈనాడు ప్రధానంగా తన కథనాన్ని ప్రచురించింది. ఈ కథనంలో ఇప్పటికే కృష్ణమోహన్ రెడ్డి, అదేవిధంగా ధనుంజయ రెడ్డి మాజీ ఐఏఎస్ అధికారి, వీళ్ళిద్దరూ అరెస్ట్ అయిన విషయాన్ని కూడా మనం చూసాం. ఆ నేపథ్యంలోనే తొవ్వే కొద్దీ అనేకమైనటువంటి అక్రమాలు బయటకు వస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మద్యంకు సంబంధించినటువంటి కంపెనీల నుంచి భారీ స్థాయిలో బంగారాన్ని తీసుకున్నట్లుగా కూడా చెప్తా ఉన్నారు. అది ఏ ఏ కంపెనీల నుంచి ఎంత అనేటువంటిది కూడా విచారణలో తెలిసేటటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. దీనిపైన ఇప్పటికే ఒక తిలక్ నగర్ తిలక్ నగర్ ఇండస్ట్రీస్ నుంచే నూట తొంభై ఆరు కోట్ల బంగారం తీసుకున్నట్లుగా కూడా వార్తా కథనాన్ని బట్టి చూస్తే అర్థమవుతా ఉంది. ఇది ముఖ్యంగా మ్యాన్షన్ హౌస్ బ్రాందీని సరఫరా చేసేటువంటి ముంబైకి చెందినటువంటి తిలక్ నగర్ ఇండస్ట్రీ ఇది. ఇది దీని నుంచే, ఈ ఒక్క బ్రాండ్ నుంచే దాదాపుగా నూట తొంభై ఆరు కోట్ల విలువైనటువంటి వచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక సీఎం ఆకస్మిక తనిఖీలు జూన్ పన్నెండు తర్వాత ప్రారంభం. ఇది చాలా శుభపరిణామమైనటువంటి అంశం. రాష్ట్రంలో జూన్ పన్నెండు తర్వాత ఎప్పుడైనా ఆకస్మిక తనిఖీలు ప్రారంభిస్తామని ముఖ్యమంత్రి స్వయంగా చంద్రబాబు నాయుడు ప్రకటించారు. ప్రతి వారం జరుగుతున్న నాలుగు పథకాల అమలు, పౌరులకు అందుతున్న సేవలపై సమీక్షలో భాగంగా రేషన్, దీపం, ఏపీఎస్ఆర్టీసీ, పంచాయతీ సేవలపై వెల్లడైన అభిప్రాయాలను పరిశీలించిన అనంతరం ఆయన సిఎస్, సీఎంఓ కార్యదర్శులతో సమీక్ష అనంతరం ఈ విషయాన్ని వెల్లడించినట్లుగా చెప్తా ఉన్నారు. ఇంకొక వార్త, పెద్దిరెడ్డి కుటుంబం ఆక్రమించిన భూమి స్వాధీనం, పదహైదు కోట్ల విలువైన స్థలంలో హెచ్చరిక బోర్డు పెట్టినటువంటి అధికారులు. ఇది స్వర్ణలత పేరిట ఉంది. దీనికి సంబంధించి అన్నమయ్య జిల్లా మదనపల్లిలో మాజీ మంత్రి రామచంద్రారెడ్డి కుటుంబం ఆక్రమించిన భూమిని రెవెన్యూ అధికారులు ఎట్టకేలకు సోమవారం స్వాధీనం చేసుకున్నారు. పట్టణానికి ఉన్న బైపాస్ రోడ్లో బండమీద కమ్మపల్లి రెవెన్యూ గ్రామంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి భార్య స్వర్ణలత పేరిట వైకాపా హయాంలో మూడు ఎకరాల నలభై సెంట్ల భూమిని కొనుగోలు చేసినట్లు రికార్డులు చెప్తున్నాయి. దీని పక్కనే సర్వే నెంబర్ ఐదు వందల యాభై రెండు బై ఒకటిలో ఎకరా ముప్పై ఐదు ఎకరాల ప్రభుత్వ భూమి ఉండగా దాన్ని ఆక్రమించి కొనుగోలు చేసిన భూమిలో కలిపేసుకున్నారు అన్నటువంటిది దాని యొక్క వార్తా సారాంశం. అయితే ఇక్కడ ఇంకొక ఈనాడులో ఇంకొక వార్తను మనం ఒకసారి చూసినట్లయితే, ఏదైతే ఈ మద్యం కుంభకోణానికి సంబంధించి కడపకు కూడా లింక్ ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ నిన్న కథనంలో ఏదైతే వైఎస్ అవినాష్ రెడ్డి గారికి కడప పార్లమెంట్ సభ్యులు, ఆయన తండ్రి భాస్కర్ రెడ్డి గారికి సంబంధాలు ఉన్నట్లు ప్రచురించినటువంటి కథనాన్ని మనం నిన్న చూసాం. అయితే ఈరోజు నేరుగా జమ్మలమడుగుకు చెందినటువంటి హనుమంతరెడ్డి గురించి పూర్తిగా కథనం ఉంది. ముడుపులు ముట్ట చెప్పాలంటూ ఆయన తుపాకీతో బెదిరించారని ఇందులో సారాంశం. అయితే హనుమంతరెడ్డి అనేటువంటి వైకాపా నేత, కర్నూలుకు చెందినటువంటి వ్యక్తి, చాలా సాధారణమైనటువంటి స్థితిలో ఇటుకల బట్టీల వ్యాపారం చేసుకునే స్థాయి నుంచి జమ్మలమడుగులోనే కాదు, వైకాపా అధికారంలో ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఒక మాఫియాను నడిపేంత శక్తివంతుడుగా ఎలా తయార తయారయ్యాడన్నటువంటిది చాలా విస్మయానికి గురి చేసేటువంటి అంశాలు బయట మాట్లాడుకుంటూ ఉన్నారు. హనుమంతరెడ్డికి అసలు ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వివిధ పదవుల హోదాల్లో ఉంటారు. కానీ ఎన్నికల సమయం వచ్చేందుకు ఇతర పార్టీల గుర్తుల నుంచి ఆయన పోటీ చేస్తాడు. దీని అర్థం ఏంది? ఆయన వైకాపాకు అంతిమ లబ్ధి చేకూర్చాలి. ఆయన చేసేటటువంటి హడావిడి ద్వారా ఇతర పార్టీల కార్యకర్తలను ఇబ్బంది పెట్టడానికి ఈ పన్నాగాలు దాదాపుగా రాజకీయ పార్టీ నాయకులు పన్నుతూ ఉంటారు. అందులో భాగంగానే హనుమంతరెడ్డి కూడా ఇలాంటి కొన్ని తన పరిధిలో చేసుకొని దాని ద్వారా నాయకత్వాన్ని మెప్పించి, ఆ మెప్పించే క్రమంలో నాయకులకు తెలుసో తెలియకుండా చేస్తాడో తెలియదు, కానీ ఆయన చేసే దౌర్జన్యాలు ఒకలాగా ఉండవు. ఆయన పైన ఇప్పటికే ఈ కథనాన్ని బట్టే ఏదైతే వైకాపా అధికారంలో ఉన్నప్పుడు ఎస్టీ సామాజిక వర్గానికి చెందినటువంటి భార్యాభర్తలు గతంలో ఆందోళన చేశారు, వాళ్ళ యొక్క అరవై లక్షలు విలువ చేసే స్థలాన్ని కూడా ఆక్రమించారని. ఇది మనకు తెలిసినటువంటి ఒకటే రెండో హనుమంతరెడ్డి గురించి. తెలియనివి బయట చర్చించుకుంటున్నవి మాత్రం చాలా ఉన్నాయి. హనుమంతరెడ్డి కర్నూలు నుంచి వచ్చినటువంటి స్థాయి ఏంది, ఇప్పుడు ఆయన స్థాయి ఏంది? ఆయనకు గన్మెన్ సౌకర్యము, ఆయనకు తుపాకీ లైసెన్సు. అసలు హనుమంతరెడ్డి అనే వ్యక్తి జమ్మలమడుగు నియోజకవర్గంలో ఆయన ఏ రోజు ఏం పోటీ చేసినాడు అనేది పక్కన పెడితే ఆయన పార్టీ పదవులు మాత్రం పెద్ద పెద్దవి, రాష్ట్ర స్థాయి పదవులు అనుభవించినటువంటి పరిస్థితి. టీవీ డిబేట్లలో సిగ్గు లేకుండా అసత్య ప్రచారాలు చేసినటువంటి ఏకైక వ్యక్తి ఈ హనుమంత్ రెడ్డి. గతంలో మహా టీవీలో డిబేట్లో పాల్గొన్నటువంటి సందర్భంలో యాంకర్ శివలక్ష్మి చేత అనేక పర్యాయాలు, ఒకటి కాదు రెండు కాదు, అనేక పర్యాయాలు సబ్జెక్టు లేని ఈ బెదిరింపులు ఇలాంటి సబ్జెక్టు ఉంటుందేమో కానీ ప్రచారాలకు సంబంధించినటువంటి అంశంలో వైకాపా ప్రభుత్వం నిజంగా చేపట్టిన సంక్షేమ పథకాలను కూడా కరెక్ట్గా గణాంకాలతో సహా చెప్పలేని అపర మేధావి ఇతను. ఇంకా ఏ విధంగా మేధావి అని చెప్పినానో మీరే అర్థం చేసుకోవచ్చు. ఆంధ్రజ్యోతి ఒకసారి చూసినట్లయితే కుంకీలు వస్తున్నాయి, రేపు కర్ణాటక నుంచి రాష్ట్రానికి వస్తున్నాయి. సిద్దిరామయ్య పవన్ సమక్షంలో ఆరు కుంకీ ఏనుగులను అప్పగించనున్నటువంటి కర్ణాటక చిత్తూరు జిల్లా పలమనేరులో ఎలిఫెంట్ క్యాంపు ఏర్పాటు చేశారు. యాభై ఎకరాలలో ఏనుగుల కోసం సౌకర్యాలను కూడా చేస్తున్నారు. రాష్ట్రంలో ఎక్కడ గజరాజులు దాడి చేసినా ఈ కుంకీలతోనే పరిష్కరించడానికి కుంకీలను తీసుకొస్తున్నారు. ఇది ఆగస్టులోనే కర్ణాటకతో ఒప్పందం జరిగినటువంటి పరిస్థితి. ఇప్పటికే దాదాపుగా అన్నమయ్య జిల్లాలో కావచ్చు, చిత్తూరు జిల్లాలో కావచ్చు, ఏనుగుల దాడిలో చాలామంది ప్రాణాలు కోల్పోతున్నటువంటి ఘటనల నేపథ్యంలో కర్ణాటక నుంచి కుంకి ఏనుగులు ఆంధ్రప్రదేశ్కు రావడం అనేటువంటిది కొంత మంచి పరిణామం. మీ నాయకత్వ ప్రతిభ అద్భుతం అంటూ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబుకు బిల్ గేట్స్ ప్రశంసలు. టెక్నాలజీతో ప్రజలకు మెరుగైన సేవలు, మీ విజన్కు ఏఐ ఆధారిత నిర్ణయాలు, మానవ అభివృద్ధి వంటివి ఆదర్శం అంటూ ఆయన ముఖ్యమంత్రికి రాసినటువంటి లేఖలో పేర్కొన్నటువంటి అంశాలు. లోపాలకు చెక్, ప్రజలిచ్చే ఫీడ్బ్యాక్తో మార్పులు చేయాలి సీఎం. సేవలు, పథకాలపై పూర్తి సంతృప్తి రావాలి. అన్ని శాఖల్లో పరిస్థితి మెరుగైంది. ఆర్టీసీలో సౌకర్యాలు, సేవలు మెరుగుపడాలి. జూన్ పన్నెండు తర్వాత నేను ఆకస్మికంగా తనిఖీలు చేస్తా. డేటా అనలిస్టులతో అభిప్రాయం తెలుస్తుంది. పన్నెండు కల్లా వాట్సాప్ గవర్నమెంట్స్లో ఐదు వందల సేవలు ఉంటాయి. ఉచిత మూడు సిలిండర్లు సొమ్ము ముందే జమ చేయబోతా ఉన్నాం. పథకాలు, సేవలపై నిన్న సీఎంఓ అధికారులతోనూ ప్రత్యేక కార్యదర్శి సిఎస్తోనూ ఆయన సమీక్ష సమావేశం నిర్వహణ సందర్భంగా మాట్లాడినటువంటి అంశాలు. ఇక వాట్సాప్ గవర్నర్ని గవర్నెన్స్ ఇంకా ఎక్కువ తీసుకెళ్లే పరిస్థితి అయితే. ఇంకొక వార్తను చూసినట్లయితే ఆ కల్తీ సారా మరణాల గుట్టు తేల్చండి. వైసీపీ హయాం నాటి మరణాలపై టాస్క్ ఫోర్స్. జంగారెడ్డిగూడెంలో ఇరవై ఇరవై రెండులో మరణ మృదంగం, తొమ్మిది రోజుల్లోనే ఇరవై మంది పైగా మృత్యువాత, వాంతులు, కడుపు నొప్పి, నిస్సత్తువ, పల్స్ డౌన్ వంటి లక్షణాలతో మృతులందరిలో కనిపించినటువంటి వైనం, కానీ సహజ మరణాలుగా కొట్టివేసినటువంటి అప్పటి వైసీపీ సర్కార్ అసెంబ్లీలోనూ బయట అప్పట్లో తీవ్ర విమర్శలు. నాడు ఏం జరిగిందో నెల రోజుల్లో తేల్చాలంటూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం స్పెషల్ టాస్క్ ఫోర్స్ పోలీసులను కోరినటువంటి నేపథ్యంలో ఆ ప్రక్రియ వేగవంతం కానుంది. దీంట్లో నిజంగా ఆ మరణాలు సహజ మరణాలు కాని ఎడల ఖచ్చితంగా వాటిపైన శిక్షించాలి. దానికి బాధ్యులైనటువంటి వారిపైన మరొకసారి ఇలాంటి తప్పు చేయడానికి కూడా భయపడేంతలాగా శిక్ష వేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. మదనపల్లిలో పెద్దిరెడ్డి కబ్జా, ఇందాక మనం దీన్ని ఈనాడులో కూడా చూసాం. ఒక ఎకరా ముప్పై సెంట్లలో ఆయన నాటినటువంటి ఫెన్సింగ్ను రెవెన్యూ అధికారులు తీసుకున్నటువంటి పరిస్థితి. అమరావతిలో గలీజ్ పని, అడ్డగోలుగా లీజు కొట్టేయాలని గనుల శాఖ కీలక వ్యక్తి మంత్రాంగం, నిబంధనలకు భిన్నంగా సిఆర్డీఏ జోన్లో తోడల్లుడికి మైనింగ్ లీజ్ యత్నం, గుంటూరులోని అధికారి ద్వారా ప్రతిపాదన, ఉన్నతాధికారి బ్రేక్, సీఎంఓకు నివేదిక, సీఎంఓ ఆదేశాలతో అధికారికి షోకాజ్ నోటీస్, ఉన్నతాధికారులపై కీలక వ్యక్తి ఆగ్రహం, మరొకసారి సీఎంఓకు చేరినటువంటి పంచాయతీ అంటూ ఆంధ్రజ్యోతిలో కథనం. ఇక ఏదైతే దిశ పత్రికకు సంబంధించి ఉగ్రవాద కదలికపై నిరంతరం నిఘా ఉంచుతామని ప్రకటించినటువంటి పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం గారు మరింతగా ప్రజల్లోకి మనమిత్ర తీసుకెళ్లేటువంటి అంశము, స్టీల్ ప్లాంట్ ఉద్యోగులది మాత్రమే కాదు రాష్ట్ర ప్రజలది అంటూ ఏదైతే కేంద్ర మంత్రి చెప్పినటువంటి ప్రకటన, గోల్డెన్ టెంపుల్ని టార్గెట్ చేసినటువంటి పాక్, ఏదైతే మాజీ ఎంపీ నందిగాం సురేష్కు రిమాండు, మళ్ళీ తెరపైకి ఓఎంసీ, ఆంధ్రప్రదేశ్లో కూడా ఉగ్రవాద మూలాలంటూ నిన్న విజయనగరం జిల్లాలో అరెస్ట్ అయినటువంటి వ్యక్తికి సంబంధించినటువంటి అంశాలు. ఇవి ఇవాళ ప్రధానంగా ప్రధానమైన పత్రికల్లో కనిపించినటువంటి అంశాలు. వీటితో పాటు వైకాపా హయాంలో ముఖ్యమంత్రి అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సొంత జిల్లాలో బద్వేల్ నియోజకవర్గంలో జరిగిన ఒక భూ కుంభకోణం పైన ఆంధ్రజ్యోతిలో కదులుతున్న కబ్జా పునాదులు అంటూ ఐదేళ్ల జగన్ పాలనలో జిల్లాలో అడ్డు అదుపు లేకుండా భూ కబ్జాలు సాగాయి. అవి ఏ విధంగా సాగాయి? వాగులు, వంకలు, చెరువులు, చివరికి కొండలను సైతం ఆక్రమించినటువంటి భూ బకాసురులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు. దీన్ని గతంలో కూడా దీనిపైన అనేక కథనాలు, విమర్శలు వచ్చినప్పటికీ కూడా అప్పటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దీనిని పెద్దగా పట్టించుకోకపోవడంతో అలాంటి భూ బకాసురులు బద్వేల్ నియోజకవర్గంలో ఆ మండలం ఈ మండలం కానీ కాదు, బద్వేల్ నుంచి స్టార్ట్ చేస్తే కాశిరెడ్డి నాయన వరకు అందరూ చాలామంది, ఎక్కువ మంది ఒక్క ఎకరా రెండు ఎకరాలు కాదు వందల ఎకరాలను కబ్జాలు చేసినటువంటి ఘన చరిత్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బద్వేలు ప్రాంత నాయకులకు ఉంది. సజ్జల కుటుంబం చెరలో అరవై మూడు ఎకరాలు ఉన్నటువంటి పరిస్థితి. అది స్వయాన జిల్లా కేంద్రమైనటువంటి కడప నగర శివార్లలో సీకే దిన్నె రెవెన్యూ పొలంలో సజ్జల ఎస్టేటు, అక్కడ యాభై రెండు ఎకరాల అటవీ భూమితో పాటు వంక ఇతర భూములు కలిసి అరవై మూడు ఎకరాల పైన. ఇక బద్వేలు డివిజన్ వరకు వస్తే బద్వేల్లో ఇక్కడ అడ్డగోలుగా ఆక్రమించారు. ఆర్డీఓ చంద్రమోహన్ చర్యలు తీసుకుంటా ఉన్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే ఎనిమిది వందల యాభై తొమ్మిది ఎకరాలు అన్యక్రాంతమైనట్లు గుర్తించారు. ఎకరా కాదు, రెండు ఎకరాలు కాదు, పది కాదు, ఇరవై కాదు, ముప్పై కాదు, వంద కూడా కాదు, ఎనిమిది వందల యాభై తొమ్మిది ఎకరాలను వైకాపా నాయకులు అన్యక్రాంతం చేసినట్లు గుర్తించారు. అది ఇప్పటి వరకు గుర్తించినటువంటి వ్యవహారం. ఇంకా విచారణ సాగుతోంది. ఇంకా ఎన్ని వందల ఎకరాలు అన్యక్రాంతమైనట్లు వార్తలు వస్తాయో వీళ్ళు ఊర్లు ఊర్లు మండలాలు మండలాలే చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. నాయనపల్లిలో కొండల నడుమ కూడా ఆక్రమణకు గురైనటువంటి భూమి అని ఆంధ్రజ్యోతి ఫోటోతో సహా కథనాన్ని ప్రచురించింది. అసలు ఇలాంటి కథనాలు ప్రచురించాలంటే జర్నలిస్టుకు దమ్ముండాలి. ఎందుకంటే ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రాబల్యం ఉన్నటువంటి జిల్లా, స్వయంగా ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అడ్డా. పులివెందుల తర్వాత అంత పట్టున్నటువంటి నియోజకవర్గం బద్వేలు వైఎస్ కుటుంబానికి. అందుకే బద్వేలులో ఈ గెలిచినటువంటి ఉమ్మడి జిల్లాలో రెండు గెలిస్తే ఆ రెండిట్లో ఒకటి పులివెందుల అయితే రెండోది బద్వేలు. నాలుగు తెలుగుదేశం, ఒకటి భారతీయ జనతా పార్టీ గెలిచినటువంటి పరిస్థితి. ఇంత బలమైనటువంటి నియోజకవర్గంలో వైకాపా నేతల భూ కబ్జాల పైన వార్తలు రాయాలన్నా కూడా దమ్ముండాలి జర్నలిస్టులకి. సర్వే నెంబర్లతో సహా కలసపాడు మండలంలో నల్లేరు విశ్వనాథ్ రెడ్డి ఎస్టేటు, ఇక్కడ తొంభై ఎనిమిది ఎకరాలు. వైసీపీ నేత కలసపాడు మండలంలో శంకవరం డాటెడ్ ల్యాండు కొండల పరిధిలో తొంభై ఎనిమిది ఎకరాలు, శంకవరం సర్వే నెంబరు, అబ్బా ఎన్ని సర్వే నెంబర్లు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పది, ఇంకా చెప్పుకుంటూ పోతే ముప్పై నలభై సర్వేలలో. అవునులే, ఎనిమిది వందల ఎకరాలు అంటే ఆ మాటకు ఉంటుంది. బీకోడూరు మండలంలో కొండ ప్రాంతం, రోడ్డు, చెరువు ప్రాక ప్రాంతంలో నూట ఎనభై ఐదో సర్వే నెంబర్ కలుపుకుంటే మూడు వందల అరవై మూడు ఎకరాలు అక్కడ. కాశిరెడ్డి మాయన మండలం, భీమండరం మండలం, ఇది మైదుకూరు నియోజకవర్గానికి సంబంధించి. ఇక్కడ కూడా ఇది కూడా బద్వేలు డివిజన్లోకి వస్తుంది. ఇక్కడ కూడా అన్యక్రాంతమైనటువంటి పరిస్థితి. దీనిపైన మహాకూటమి అధికారంలోకి వచ్చాక అధికారులు గట్టిగానే విచారణ చేస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ ఇంకా లోతుగా విచారణ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎనిమిది వందల ఎకరాలే కాదు, చాలా ఎకరాల పైన గతంలో వచ్చినటువంటి విమర్శలతో పాటు వాటిని విచారణ చేయాల్సినటువంటి అవసరం ఉంది. వాటితో పాటు బద్వేలు టౌన్లో గతంలో నకిలీ పట్టాల కుంభకోణం కూడా వెలుగు చూసింది. అది తర్వాత స్పీడ్ అందుకుంది, ఉన్న పలంగా అది ఏమైందో కూడా అర్థం కాని పరిస్థితి. దానిపైన కూడా విచారణ చేయాలని బద్వేలు ప్రాంతం నుంచి బాగా వినిపిస్తున్నటువంటి డిమాండ్. ఇది ప్రధాన పత్రికలలోని ప్రధాన వార్తల విశ్లేషణ కార్యక్రమం. Thank you. నమస్తే.